Hi friends, good morning, welcome back to me Dharma creations. Dharma చాలా రోజుల తర్వాత మీ నవ్వేమో వ్లాగ్లో స్టార్ట్ చేయమని నాకు చెప్పింది. చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు తనే కనబడతా కదా, ఇది నేను కనబడ్డాను. నోహిల రామా
మూత సోషి అల అల ఋషి రు ఎలక ఏగ ఐదు
ఏంటి నాన్న? ఆ. అదో. ఆ. ఆ. ఆ.
వద్దే అవ వద్దే వాల ఔషధ అగల అబ ఆహా
ఆ. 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 ఒంటె. ఆ, వాడ. ఔషధం. ఆ. ఆ. ఆహా.
గంగ అవ
ఆ.
అవ ఊ
ఆ. ఊడిపోయింది, నువ్వే చింపేశావు.
అవ ద ఈద కలల కగద గయద కథద ఇయ చక్కట చక్కట చక్క చరద జల
ఇదేంటిది? కమలము, ఖడ్గము, గడియారము, ఘటము. ఇదో ఇదో చక్రం, చక్రం. ఇదో చదరంగము. చక్రం.
చక్క
నాకు పట్టుకుని చదివిస్తున్నా బిడ్డ.
జల జల్లల కసద ఎయ్య తవర కట్టద దగ్గ దగ్గ
ఆ, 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 ఆ. ఉమ్,
తడిసిపోయిందా ఏంటే?
ఉమ్,
వీద తల దదర దద్ద ధరల దల్ల పాల
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ,
ఫల
ఆ. ఫలములు.
బద్ది బలకల ఔషధ
బంతి, బొలకం, మంచము, యజ్ఞము.
ఇగ్గద గది
ఆ, ఉమ్, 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 ఉమ్,
లేత వర సగద వేసద సబ్బు హంస
ఉమ్, ఉమ్, ఉమ్,
తాళల చిత్త సబద
ఉమ్, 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 ఉమ్.
హ్యాపీ పద్ద పద్ద హ్యాపీ పద్ద
పండ్లు. చెప్పు. ఆ, ఆ,
హ్యాపీ పద్ద సీతాఫల నారపద అయ్యల ఓయదాల అవ పదల అయ్యల
ఉమ్. నారింజ. అరటి పండు. ఇదో ఇది చూడు, ఇది చూడు, ఇది బొప్పాయి.
అవ
పోతుందని కారం కారం పెట్టి వేడి వేడి వేడిగా.
కారం లేదు, వేడిగా చల్లగా ఐస్లా ఉంటుందా?
మరి ఎందుకు ఉఫ్ ఉఫ్ అన్నాడు?
ఆ పెట్టదు కొద్ది పెట్టాను.
చూసారా ఇలా ఉంటుంది మన నవ్యతోటి, మామూలుగా ఉండదు. ఇదిగోండి,
మరి ఏం చేద్దాం, మీరు డ్యూటీకి వెళ్ళిపోతారు, మీరు తినిపించక నేను క్యారేజ్ వండుకోవచ్చు.
మరి డ్యూటీకి వెళ్ళొద్దా నేను?
మరి అలాగంటే ఎలాగంటే ఎలాగంట
మరి ఎలాగంత అలాగంత ఉండి మరి డ్యూటీకి వెళ్ళొద్దని చెప్పుకుంటూ పోతుంది దానికాడ ఉందా మరి?
నువ్వు ఇక ముందే వండుకోలేదు ఇదేంటి?
అవును మరి.
బుజ్జిగాడు మా ఆయన ఎవరి డ్యూటీలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. బుజ్జిగాడు స్కూల్కి, మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. నేనైతే టిఫిన్ అయితే చేసుకున్నాను, మూడట్లు వేసుకున్నాను నేనైతే. కొంచెం అయితే ఎండ కాస్తుంది, దాని గురించి గబగబా బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేస్తున్నాను. నిన్న వేసాను, ఇవాళ కూడా వేస్తున్నాను. ఇంకా మ్యాటలు కూడా గొంజాయించాలి, ఇంకా కొద్దిగా కడగాలి. బాగా కోడిపీతులు ఉన్నాయి కదా, కొంచెం నీట్గా కడుక్కొని నీట్గా ఉంటుంది మనకే కదా. అయితే పని అంతా అయిపోయిందండి. బట్టలు కూడా వాషింగ్ మిషన్ వేస్తాను, ఆరబెట్టాను కూడా. ఎండకి కనిపించలేదు, కనిపించేయ మొత్తం అయిపోయాయి క్లీనింగ్. ఇంకా మా ఆయన భోజనంకి వచ్చేస్తారు కాబట్టి కర్రీ ఏదైనా వండాలి. ఎందుకంటే పొద్దున్న బుజ్జిగడికి మట్టుకే బరబట్టి కూర చిన్న చిన్న ముక్కలుగా చిన్న గుండగా కట్ చేశాను. ఇప్పుడైతే మా గురించి అయినా ఏదో ఒకటి వండుకోవాలి. బీరకాయలు ఉన్న ఒక రెండు కొద్దిగా శనగపప్పు వేసి తాలింపు పెట్టేసి వండేస్తాను నేనైతే. ఇప్పుడు ఈ గోరింట ఎలాగుందో కామెంట్ చేయండి. పై ఆవిడైతే 4 రోజులు అయితే నిన్నటికి 4 రోజులు అయితే ఇచ్చారు. నేను పెట్టుకున్నాను, బుజ్జిగడికి పెట్టాను కానీ నాకు పెట్టాలన్న ఆలోచన రాలేదు. తర్వాత నేను అంతా పని అయిపోవడం వల్ల ఏంటంటే పెట్టుకున్నాను. బుజ్జిగడికి ఎర్ర నల్ల మాడిపోయింది. 4 రోజుల తర్వాతనే బాగానే పడినాను. చూసారా, బాగా పెట్టుకున్నానా? కామెంట్ చేయండి బాగా పెట్టుకుందని అవి అని, ఓకేనా? కూర అయితే అయిపోయింది, 1 గంట అయింది, ఇంకా రాలేదు మా ఆయన. రెండు కాయలే కదా, కొద్దిగా అయింది కూర. కొద్ది చిన్న పోపు వేసి వేపేసాను నేనైతే. మా పూల చెట్టు చూడండి ఎలాగైపోయింది, చూడబడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. నల్ల మాడిపోయింది. దానికి తీగలు అడితే చుట్టుకోవడం వల్ల అలాగ అయిపోయింది చెట్టు అనేది. వచ్చి కరెక్ట్గా 2 అయిపోతుంది, 10 నిమిషాలు తక్కువ 2 అవుతుంది. నేనైతే అన్నం అయితే వడ్డించుకున్నాను, కొంచెం అన్నం వడ్డించుకున్నాను కలుపుకుందాం అనేసి. తర్వాత పెరుగన్నం తినాలనిపిస్తుంది, కొద్దిగా తినేస్తే కొద్దిగా హ్యాపీ, కొంచెం వేడిగా అనిపిస్తుంది, కొంచెం తరిపిల్లాగా వస్తుంది. అందుగురించి అని కొద్దిగా పెరుగన్నం తింటే చల్లగా ఉంటుంది కదా నాకు కూడా. అందుగురించి ప్రస్తుతానికి కొంచెం కలుపుకొని కొంచెం పెరుగన్నం తింటాను.
ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే కొంచెం వేగంగా వచ్చాను. వచ్చేసరికి మనోహి చూడండి వచ్చాడు స్కూల్ నుంచి. వచ్చిన వెంటనే బట్టలు కూడా మార్చుకోలేదు, మళ్ళీ హోంవర్క్ చేస్తానని చెప్పి బుక్స్ తీశాడు. నవ్య మాత్రం చూడండి ఏం చేస్తుందో.
ఏటి ఇచ్చారని చూస్తున్నాను నాకు హోంవర్క్ అని.
అలా కాదు, బాబు తెచ్చిన స్నాక్స్ రెండు తినలేదు, ఆ రెండేమో పక్కన పెట్టుకుంది, ఎప్పుడు తిందామా అని చూస్తుంది. ఇది చాలా అన్యాయం, ఓకేనా?
మామూలు కాదు. ఇంక మా ఆయన అక్కడ నుండి షూట్ చేస్తున్నారు కానీ ఎప్పుడెప్పుడు నోట్లు వేసుకుందామని చూస్తున్నారు. నాకు తెలియకుండా ఉంటుందా?
అయితే తింటుంది.
అదిగో నాకు తెలియదు ఏంటి.
మన ఊహి మాత్రం చూడండి, గుడ్ బాయ్. వచ్చిందంటే కనీసం బట్టలు కూడా మార్చలేదు, అంటే హోంవర్క్ చేస్తున్నాను బుక్స్ తీయమన్నాడు. నేనైతే షాక్ అయ్యాను కొద్దిగా.
బుజ్జిగాడు అయితే వర్క్ అంతా రాసేసాడు. రాసిన వెంటనే కొంచెం క్లీన్ చేసాను, కిచెన్ క్లీన్ చేసాను. అన్నంకైతే పెట్టేశాను నేనైతే. ఇప్పుడైతే బంగాళదుంప టమాటా కలిపి కూర వండుతాను. అన్నం అయిన తర్వాత వండుతాను. ఎలాగో లేట్గా తింటాం, 8:30 తింటాం కాబట్టి ఎంతసేపు కుక్కర్లో వేసామనుకో, తోటను పెట్టామనుకోండి, పోపు అంట వేసి 5 నిమిషాలు అయిపోద్ది కర్రీ అనేది మనకి. బుజ్జిగాడు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. బట్టలు డైలీ ఒక్క పెడుతుందని అలా కట్ బని కింద డైరీ వేసి ఉంచుతాను. వాడికి నచ్చిన బొమ్మలు చూస్తున్నాడు, చూసుకొని ఇలా అని ఒగ్గేసాను నేను కూడా ఫ్రీగా. అన్నం అయితే ఒరిచేసాను. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బంగాళదుంప, టమాటా అన్నీ ఒకేసారి వేసి కలిపి ఉప్పు, కారం, పసుపు వగేరా అన్నీ ధనియా గరం మసాలా అన్నీ వేసి కొంచెం గ్లాసు నీళ్ళు వేసేసామనుకోండి, చిన్న గ్లాస్తోనే చక్కగా ఉడికిపోద్ది. ఒక మూడు విజిల్ కొట్టామనుకోండి హైలైట్గా ఉంటుంది కూర. ఎవరైనా ట్రై చేయండి తోటతోని కూర అయితే. నేను ఎప్పుడు చేస్తాను, కానీ ఇప్పుడు తక్కువ, కానీ కార్తీక మాసంలో ఎక్కువ తింటాను. ఎందుకంటే నీసులు తినము, ఉల్లిపాయలు తినం కాబట్టి ఎక్కువ వండుతాను నేను. ఆ నెల రోజులు నోరుకి సవిగా ఉంటుంది అనేసి. ఫైనల్గా అయితే కూర అయితే అయిపోయింది. గోండి కొంచెం నీళ్ళ ఉంచాను, ముద్ద మీద వేసి తింటే బాగుంటుంది. కొంచెం కలుపుకొని ముద్ద మీద వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎక్కువ దేనిలోకి బాగుంటుంది, చారన్నంకి ప్లస్ తర్వాన అన్నము. మా అమ్మల ఇంట్లో, అదే మా కన్నోరి ఇంట్లో తర్వాన ఉంటుంది, దానికి చాలా బాగుంటుంది. మేము ఎక్కువ చేస్తారు మా కన్నోరి ఇంట్లో కూర అనేది. అలాగ కామెంట్ చేయండి బాగా చేసానా లేదని. నేనైతే ఇప్పుడే బయట నుండి వచ్చారు. ఈ కార్ అయితే తెలుసు కదా మీకు ఆల్రెడీ, మా మరిది కొనేసి ఇచ్చారు బుజ్జిగాడికి. అది ఇప్పుడైతే బ్యాటరీలు వేసారు, అదేమో రన్నింగ్ అవుతుంది. వాడు చూడండి చుట్టూ తిరిగేస్తున్నాడు వాళ్ళ చుట్టూ.
బ్యాటరీ బాగా పనిచేసిందా?
ఆడైతే ఆనందం తట్టుకోలేకపోయారు గింతకి. అచ్చచ్చా అంటున్నాడు గౌకుని గో.
నొక్కకూడదు, నొక్కకూడదు, నొక్కేవాడు పోతుంది.
కారు భలే వెళ్తుందండి బ్యాటరీతోనే. బుజ్జిగాడు ఆపరేట్ చేస్తాడంట. అమ్మో తగిలేసింది.